హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పురాతన రాజుల కాలం నాటి నాణాలు ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళు వాటిని వేలంలో అమ్మి కోట్లు సంపాదించవచ్చు. అలాంటి నాణాలు కొనేందుకు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అలాగే పాత కాయిన్లు, కరెన్సీ నోట్లను కూడా కొనేవారు ఉన్నారు. అలాంటి వారు అరుదైన నాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుకుతూ ఉన్నారు. మీ దగ్గర అలాంటి పాత నాణాలు ఉంటే వాటిని వాళ్లకు అమ్మి లక్షలు సంపాదించండి. పాత కాయిన్లలో ఇరవై ఐదు పైసల కాయిన్కి చాలా కాలంగా డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈ కాయిన్లు చలామణిలో లేవు. వీటిని చూద్దామన్నా కనిపించట్లేదు. చాలామందికి ఇలాంటి కాయిన్లు ఒకప్పుడు చలామణిలో ఉండేవన్న విషయం కూడా తెలియదు. ఎప్పుడో ఇరవై ఐదేళ్ల కిందటి వరకు ఇవి చలామణిలో ఉండేవి. అలాంటివి నాలుగు కాయిన్లు కలిపితే ఒక రూపాయికి సమానం. ఈ నాణాలు చలామణిలో లేకపోవడంతో చాలామంది వీటిని ఎక్కడెక్కడో ఇళ్లలో ఉంచి మర్చిపోయారు. ఇప్పుడు వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇలాంటి అరుదైన కాయిన్లను సేకరించేవారు వీటిని కొనేందుకు సిద్ధపడుతూ ఉన్నారు. అలాంటి కాయిన్లు మీ దగ్గర ఉంటే మీరు వీటిని లక్షలకు అమ్మచ్చు. పాత కాయిన్లు అమ్మేందుకు, కొనేందుకు Quikr, O L X, Collector Bazaar, Coin Bazaar, Indian Coin Mill వంటి వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ పాత కాయిన్లను వాటిలో భారీ ధరకు అమ్ముకోవచ్చు. ఆల్రెడీ క్వికర్లో ఓ యూజర్ తన దగ్గరున్న పాత ఇరవై ఐదు పైసల నాణాన్ని ఐదు లక్షలకు అమ్మకానికి పెట్టారు. ఆసక్తి ఉన్నవారు దాన్ని కొనుక్కోవచ్చని ఆఫర్ కూడా ఇచ్చారు. ఇలా ఎవరి దగ్గరైనా పాత కాయిన్లు ఉంటే వారు కూడా అమ్ముకోవచ్చు. పైన చెప్పుకున్న వాటిలో ఏదైనా పాత కాయిన్ల సైట్లో రిజిస్టర్ అయి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీ దగ్గరున్న పాత కాయిన్ రెండు వైపులా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్ ఏ సంవత్సరం నాటిదో చెప్పచ్చు. అలాగే మీ పేరు, మొబైల్ నంబర్ ఇవ్వచ్చు. అలాగే కాయిన్ ఎంత ధరకు అమ్మదలిచారో కూడా ధర చెప్పాలి. ఆ ధరకు ఎవరైనా కొనాలి అనుకుంటే మీకు వెంటనే కాల్ చేస్తారు. తద్వారా డీల్ మాట్లాడుకుని అమ్ముకోవచ్చు. మీరు ఏడు లక్షలు ధర నిర్ణయిస్తే బేరం తర్వాత ఐదు లక్షలకు డీల్ సెట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.